తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. allu arjun సంధ్యా థియేటర్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. దేశవ్యాప్తంగా పెను దుమారానికి దారితీసింది. రాజకీయ రంగు కూడా పులుముకొని పెద్ద చర్చకు తెరలేపింది. allu arjun సపోర్ట్ గా కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడితే తెలంగాణ ప్రభుత్వం పోలీసులతో పాటు మరికొందరు allu arjun తీరును ఎండగడుతున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి బన్నీకి మొదట్లో సపోర్ట్ దొరికినా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి స్పీచ్ తర్వాత సైలెంట్ అయ్యారు అందరూ. ఇదంతా పక్కన పెడితే allu arjun విషయంలో మెగా కాంపౌండ్ నుంచి ఎటువంటి స్పందన అయితే రాలేదు. అరెస్ట్ అయిన రోజు బన్నీ ఇంటికి నాగబాబు, చిరంజీవి దంపతులు వచ్చి పరామర్శించగా విడుదలయ్యాక allu arjun స్వయంగా నాగబాబు, చిరంజీవి ఇంటికెళ్లి మాట్లాడారు. కానీ రామ్ చరణ్ తో పాటు మిగిలిన మెగా హీరోలు కలిసింది లేదు, సోషల్ మీడియాలోనూ ప్రకటించలేదు. మరోవైపు పవన్ కళ్యాణ్ allu arjun కలవడానికి ప్రయత్నించినా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదనే ప్రచారం కూడా ఉంది. అలాగే allu arjun అరెస్టు రోజు సీఎం చంద్రబాబు అల్లు అరవింద్ కు ఫోన్ చేసినా janasena నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ రాకపోవడం మెగా అల్లు మధ్య వివాదంపై మరోసారి చర్చకొచ్చింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో janasena నేత బొలిశెట్టి సత్యనారాయణ allu arjun కు సపోర్టుగా తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం హాట్ టాపిక్ అయింది రాజకీయ వర్గాల్లో. allu arjun కేసుపై బొలిశెట్టి సత్యనారాయణ స్పందిస్తూ కేసు నమోదు చేసి సమాచారాన్ని సేకరించి నిందితుడిని కోర్టుకు సమర్పించడం ప్రభుత్వ పని అని, ఆ తర్వాత న్యాయమూర్తి రికార్డుల్లో ఉన్న వాస్తవాల ప్రకారం నిర్ణయించి శిక్షిస్తారని అన్నారు. కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం allu arjun పై ఫోకస్ పెట్టారని, ఆయన్ను ఓ హంతకుడిగా పరిగణిస్తున్నారని అన్నారు.
And on average, every day there are 22 people are dying on the road accidents in Telangana itself. So the Chief Minister is interested, he should discuss about this, how to prevent this 7,000, roughly 7,000, 8,000 deaths in a year. It's happening. Instead of focusing on that, he focused on an actor called Allu Arjun. He's become the international and global star. Instead of felicitating him, he is insulting him, calling and insulting him in the public. He says, because of you, the person has died, accused, and he's directing the police investigation to go towards that line. He is giving the line to the police to take this line, which is wrong.
Telangana CM తన రాష్ట్రంలో ప్రతిరోజు జరుగుతున్న 22 మరణాలపై దృష్టి పెట్టాలని బొలిశెట్టి కోరారు. తెలంగాణలో ప్రతిరోజు సుమారు 22 నుంచి 23 మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని, సరాసరిన సంవత్సరానికి 7 నుంచి 8 వేల మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని అన్నాడు. అయితే రేవంత్ రెడ్డి మాత్రం రోడ్లు సరిగా లేక ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్న వారి గురించి ఆలోచించాలని అన్నారు. అలా కాకుండా తెలుగు ప్రజలకు, భారతీయ సినిమాకు పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తిపై దృష్టి సారిస్తున్నారని అన్నారు. ఆయనను సత్కరించే బదులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని అన్నారు. allu arjun ఎర్రచందనం స్మగ్లర్ కాదని, అతను ఎర్రచందనం స్మగ్లర్ పాత్ర మాత్రమే పోషించాడని బొలిశెట్టి వ్యాఖ్యానించారు. ఏపీలోనూ మాజీ సీఎం వైఎస్ జగన్ ఇలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ కు వ్యతిరేకంగా తన అధికార దుర్వినియోగం చేశారని గుర్తు చేశారు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదని, వారి పనులు చేష్టల ప్రకారం బాధపడక తప్పదన్నారు. జగన్ రెడ్డిలాగా రేవంత్ రెడ్డి కూడా తగిన శిక్ష పడుతుందని చెప్పారు. ప్రస్తుతం బొలిశెట్టి కామెంట్స్ దుమారమే రేపుతున్నాయి. మరి ఈ కామెంట్స్ ఆయన పార్టీ పరంగా చేశారా, వ్యక్తిగతంగా చేశారా అన్నది పక్కన పెడితే ఆయన వ్యాఖ్యలు మాత్రం రేవంత్ సర్కార్కి కోపం తెప్పిస్తున్నాయి. దీనికి కాంగ్రెస్ నుంచి ఎలాంటి కౌంటర్ వస్తుందో చూడాలి. అలాగే బన్నీకి janasena నుంచి సపోర్ట్ దొరకడం కూడా అభిమానులకు ఖుషీ చేస్తోంది. మరి ఏ వ్యవహారం ఎంత దూరం పోతుందో, ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అన్నది మాత్రం ఆసక్తి రేపుతోంది.